ఇది నిమ్స్ హండ్రెడ్ ఫీట్ రోడ్ మనకి ఇది. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఏదైతే వింపల్ కనిపిస్తుందో అక్కడ నుంచి మనకి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ఈ రోడ్ ఉంటుంది. ఈ రోడ్కి మనకి ఏంటంటే ట్వంటీ త్రీ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. ఫార్టీ ఫైవ్ లాక్స్ లంసంగా చెప్తున్నారు. ఇది మన టూ సైడ్ రోడ్. మనకి ల్యాండ్కి ఏంటంటే మనకు నార్త్కి మరి ఈస్ట్కి రెండు సైడ్ రోడ్ ఉంటుంది. ల్యాండ్లో మనకు కార్ వస్తుంది. Black top road first bit కాబట్టి నిమ్స్కి జస్ట్ మనకు ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లోనే ల్యాండ్ ఉంటుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. అర్జెంట్ సేల్కి ఉంది. ఇది ఏదైతే అనిపిస్తుందో ఇది మనకు ల్యాండ్. మనకు ల్యాండ్కి ఏంటంటే టూ సైడ్లో మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఫుల్ వాటర్ కలిగిన ఏరియా మొత్తం. అర్జెంట్ సేల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫార్మ్ హౌస్ పర్పస్ అయితే బెస్ట్ ల్యాండ్. నిమ్స్కి జస్ట్ మనకు ఒక హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లోనే ఉంటుంది. Black top road first bit. రెండు సైడ్లో మనకి డాంబర్ ఉంటుంది. మనకు farm house, guest house, resort లాంటివి కూడా చేసుకోవచ్చు. రెండు సైడ్ల రోడ్ ఉంటుంది మనకు. మనకు ఏంటంటే ముంబై హైవే జస్ట్ మనకి టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ల్యాండ్ మన మ్యాప్ ప్రకారం చూసుకుంటే ఇది రోడ్ ఫేస్ దగ్గర దగ్గర నూట పది ఫీట్ల రోడ్ ఫేస్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే మన గూగుల్లో చూపిస్తున్నామో ఇది మన డయాగ్నల్ మ్యాప్. ఇది ఇది నూట పది ఫీట్ల మనకు రోడ్ ఫేస్ ఉంటుంది. మనకు రెండు సైడ్ల రోడ్ ఉంటుంది. ఒక సైడ్ ఏంటంటే ఫిఫ్టీ వన్ ఫీట్, ఒక సైడ్ అయితే ఫిఫ్టీ సిక్స్ ఫీట్ ఉంటుంది మనకు. రెండు సైడ్ల మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. మంచి స్క్వేర్ బిట్, కార్నర్ బిట్ ఉంటుంది మనకు. క్లియర్ స్క్వేర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రి కోసం బెస్ట్ ల్యాండ్. అర్జెంట్ సేల్ ఉంది. క్లియర్ స్క్వేర్ బిట్ మన హైదరాబాద్ జస్ట్ మన సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ముంబై జస్ట్ మన టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అర్జెంట్ సేల్ ఉన్న property, clear title, square bit, fifty four ఖాసరా పాణి ఆర్వర్ ఇక్కడ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. స్క్వేర్ బిట్ ఉంటుంది. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది మనకి. అర్జెంట్.